Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే ఆనియన్ పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఆనియన్ పరాటా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్, కారం, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం వాము, కొంచెం జీలకర్ర, రెండు స్పూన్ల శనగపిండి ఇవన్నీ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఆ చపాతీ పిండిని ఇలా చపాతీలాగా రోల్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మిశ్రమాన్ని ఈ చపాతీ మీద వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో చపాతీని పైనుంచి కవర్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోర్ పీసెస్ లాగా చాక్తోని కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఒక్కొక్క పీసెస్ని ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని ఒక్కొక్క ఒకటిని ఇంకో దాని మీద పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటి మొత్తం రోల్ చేసుకున్న తర్వాత ఇలా చేయితోని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం నువ్వులు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇలా చపాతీ కర్రతోని రోల్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత పెనంపై ఆయిల్ వేసుకుంటూ రెండు పక్కల దోరగా ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఆనియన్ పరాటా రెడీ. నచ్చితే లైక్.